Welcome to N nine T V Telugu news. Haji Piran Saab trust ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం నూర్ బాషా ముస్లిం సేవా సంఘం గౌరవ అధ్యక్షులు కోటేగంటి నబీ రసూల్ గారి పెద్ద కుమారుడు కోటేగంటి అమీర్ బాషా ఇరవయవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మధ్యాహ్నం హజరత్ సయ్యద్ మస్తాన్ వలీ దర్గా మరియు రైల్వే స్టేషన్ శ్రీ బుర్గా రామలింగేశ్వర స్వామి సాయిబాబా దేవస్థానాల వద్ద ఉన్న యాచకులకు అన్నం ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫక్రుద్దీన్, డీకే హుస్సేన్ పీరా, రాజకులాయప్ప, మహబూబ్ బాషా, బాబయ్య, హుస్సేన్ పీరా, అబ్దుల్ రజాక్, సంఘం సభ్యులు, స్నేహితులు కే జై, నాని, భువన్, ప్రవీణ్ సాయి, సునీల్, బంధుమిత్రులు పాల్గొన్నారు.